హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. ఇదైతే సండే మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ నుంచి ఏం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు. పని అయితే అలానే ఉండింది, ఏ పని చేయబుద్ధి కావట్లేదు. సో నాకు ఇంకా ఏ ఏం చేయాలో నాకు ఒక క్లారిటీ రావట్లేదు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ పని అక్కడ ఉండింది. బట్ ఏం చేస్తాం, ఇంక పిల్లలు ఉన్నారంటే ఇంక అసలు అవ్వదు. వాళ్ళు కొట్టుకోవడాలు, ఇంక టీవీ చూసుకుని మొబైల్ చూసుకుని నాకు ఏ పని అవ్వదు అనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే వండింది, అత్త ఇచ్చింది. ఇంకా నేను లెవెన్ థర్టీ అయింది కదా, చికెన్ బిర్యానీ చేసుకుందాము, నా వీక్ మొత్తం తినలేదు కదా అనేసి ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుదాం అనేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ నుంచి ఏం చేయలేదు, ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసాను. కానీ ఇంకా ఈ రోజు అయితే స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళి పని అయితే స్టార్ట్ చేయాలి. కర్రీ అయితే ఉండింది కాబట్టి నేను ఈ రోజు అయితే గుడ్ల సేరు తీసుకొచ్చారు. అందులోకి ఒక నాలుగైదు చికెన్ ముక్కలు అయితే వేయించారు. దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను. బిర్యానీ చేసుకుని తినేద్దాము. ఇంకా ఆయనకేమో ఫంక్షన్ ఉండింది, ఇంకా మే ఈవినింగ్ అదైతే ఫ్రై చేద్దాం అనేసి నేనైతే చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాను. మా లూసీ రూబీకి రైస్ పెట్టేశాను సో కుక్కర్లోని. ఇంక మేమైతే అదే వేరే కుక్కర్లోనేమో బిర్యానీ చేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగాని ఇంకా చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కర్రీ వండనవసరం లేదు కదా, ఇంకా నైట్కి ఫ్రై చేయమన్నారు అవి. నాకేమో అవి ఫస్ట్ టైం అనమాట చేయడము, సరిగా వస్తుందో రాదో తెలియదు. గుడ్ల సేరు నేను ఎప్పుడు చేయలేదనమాట. ఇంకా కుక్కర్లో అయితే ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చిని కట్ చేసేసుకుని బిర్యానీ స్పైసెస్ అన్ని వేసేసుకుని ఒక రెండు గ్లాస్ బాస్మతి రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. సో నాకు బాస్మతి రైస్ అయితేనే కొంచెం బిర్యానీ చికెన్ బిర్యానీకి బాగుంటుంది కదా. ఉన్నాయి కొద్దిగా రైస్ ఎప్పటివో తెచ్చినవి, ఇంకా అవైతే ఇంకా కుక్ చేస్తున్నాను అనమాట. మోస్ట్లీ ఇలా అప్పుడప్పుడు రేర్గా ఫెస్టివల్ టైంలో కానీ తినాలనిపించినప్పుడే, మిగతా రోజులు అయితే నార్మల్ రైసే వండుతాను. ఈ మధ్య నేను బిర్యానీ కూడా చాలా తక్కువ చేస్తున్నాను, ఎందుకు చేయబుద్ధి చేయట్లేదు. ఎందుకంటే నాకు నేను తినట్లేదు కదా, అందుకే వాళ్ళకి కూడా వండట్లేదు. అందుకోసం ఇంక ఈరోజు తినాలనిపించింది, వేడివేడిగా తిందాం అన్నట్టుగానే. ఇంకా సండే రోజున ఇంకా పిల్లలకి హాలిడే రోజున వస్తే ఇంక నేను వంట లేట్గానే చేస్తాను, వేడివేడిగా తినాలనిపిస్తుంది. వింటర్ ఒకటి కదా, ఇంక వేడిగా తినాలనిపిస్తుంది. మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం పెరుగు, ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇంక దాన్ని వేసేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేశాను అనమాట. ఇంక మగ్గిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుని ఇంకా దానికి తగినంత వాటర్ వేసుకోవడమే. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం కడిగి పెట్టుకున్నాను కాబట్టి గ్లాస్కి గ్లాస్ వాటర్ వేస్తాను. మనం అప్పటికప్పుడు వేసుకున్నాం అనుకోండి, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేస్తాను అనమాట. ఇంక ఉప్పు ఇంకా బిర్యానీ మసాలా పౌడర్, గరం మసాలా వేసేసుకుని ఇంకా రైస్ వేసేసుకోవడమే. చికెన్ బిర్యానీ ఎలా చేసినా కూడా టేస్ట్ వస్తుంది, ఎందుకంటే నాన్ వెజ్ వేస్తాం కాబట్టి బాగుంటుంది. నాకు చికెన్ బిర్యానీ బిర్యానీలో కల్లా చికెన్ వేసుకుంటేనే నాకు నచ్చుతుంది అనమాట. సో ఇంకా తర్వాత అయితే ఇంక రెండు విజిల్లే పెట్టేస్తాను, మళ్ళీ మూడు గట్ట ఏమైనా పట్టించను. ఇంకా రెండు విజిల్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఎక్కడ చిన్న మాడు కూడా పట్టదు, కరెక్ట్గా కుక్ అయింది. ఇంకా మా వాడికైతే పెడుతున్నాను అనమాట. ఇంక చికెన్ కర్రీ ఉండింది, అది తీర్చింది, ఇంకా అది వేసుకుని తినేస్తున్నాం. నేనైతే నార్మల్గానే పెరుగు అది రైతా వేసుకుని తినడం చాలా ఇష్టం. ఇంకా వేడివేడిగా ఇంకా అలానే తినేసాను. వాళ్ళు కర్రీతో తినేసారు, నేను గ్రేవీ వేసుకున్నాను, చాలా బాగుండింది. ఇంకా టీవీ ఏదో ఒకటి పెట్టుకుంటా ఇంక తినేసామన్నమాట. ఇంక తినేసామంటే ఇంకా కాసేపు బద్ధకం వస్తుంది కదా. కాకపోతే ఈరోజు ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ కూడా అయిపోయాయి. ఇంక టూ త్రీ డేస్కి ఇంకా ఇంకా అలా గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. ఈ లోపు అయితే నాకు మార్నింగ్ ఆయిల్ can కొంచెం అది లోపలైతే పేరుకుపోయింది, దాన్ని స్టవ్ మీద పెట్టి హీట్ చేసి ఇంకొక వేరే బాటిల్లో పంపేశాను. దీన్ని అయితే మొక్క వేద్దామనేసి కట్ చేస్తున్నాను. పాపం మా వాడు గీరుకుపోయింది కూడా, బ్లడ్ కూడా వచ్చింది పాపం వాడికి. అలా అయినా ట్రై చేస్తున్నాను. నేను చెప్పాను బయటకు తీసుకెళ్ళి ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే కట్ చేసిస్తారా అంటే, ఎందుకు నేనే కట్ చేస్తాను, ఎందుకు అవసరం లేదు అనేసి కట్ చేశాడు. చాలా కష్టపడ్డాడు. నన్ను రమ్మన్నాడు కానీ నేను అప్పటికే పప్పు గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే లంచ్ అంతా అయిపోయి ఇప్పుడు టూ థర్టీ ఆ టైం అవుతుంది. మళ్ళీ ఆ టైంకి స్టార్ట్ చేసామన్నమాట ఈ పని అయితే. వాడు ఉన్నాడంటే ఏదో ఒక పని పెట్టుకుంటాను, పాపం ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. దాన్ని చేయడం చాలా కష్టమైంది, చెయ్యి కూడా గీరుకుపోయి బ్లడ్ వచ్చింది. నేను చెప్పాను, వినలేదు, ఎందుకు మళ్ళీ బయటికి తీసుకెళ్ళడం అనేసి వాడే తీసుకెళ్ళి కట్ చేయించాలి, అదేదో నేనే చేస్తానని ఇంక ఇంటి దగ్గర చేసేసాడు. నేను కొంచెం కూడా హెల్ప్ చేయలేదు పాపం. మొత్తానికైతే అనుకున్న సాధిస్తాడు నాకులాగా. మొత్తం అంతా తీసేసి మళ్ళీ సైడ్లు గీరుకుంటది కదా, మొత్తం దాన్ని అంతా పట్టకరతో ఆ నొక్కేసాడు అనమాట మొత్తం అంతా. అది కత్తిరితో కట్ చేస్తుంటే రావట్లేదు, కొంచెం హార్డ్గా ఉంది. ఇంక మళ్ళీ దాన్ని ఇలా చేస్తున్నాడు అనమాట. అటువంటి ఏదైనా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలంటే ఇంక మా వాడి వల్ల అవుతుంది, నా వల్ల అస్సలు అవ్వదు. నేను అరవడానికి తప్ప ఎందుకు పని చేయనని నాకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఆడు ఓపిగ్గా మెల్లిగా చేస్తాడు, నేను అరిసినా సరే రియాక్ట్ అవ్వడు. అందుకే నేను అరుస్తాను తప్ప పనికి చాలా తక్కువ అనమాట. ఇంకా నేనేమో ఒక పక్క పప్పు అది గ్రైండ్ చేసుకుంటున్నాను, వాడు ఇంకా ఆ పని నాకు చెప్తాడేమో, నాకు ఎక్కడ అది అసలు ఆ పని అంటేనే నాకు చిరాకు, జిడి జిడిగా ఉంది. అందుకోసం నేను పప్పు గ్రైండ్ చేసుకుంటూ అయిపోయాను. అప్పటికి రా హెల్ప్ చేయంటున్నాడు కానీ నేను వెళ్ళలేదు. తర్వాత అయితే నేను క్లీనింగ్, ఈ మధ్య టైల్స్ బాగా గారెక్కిపోతున్నాయి, ఇంక ఫెస్టివల్కి ఎలాగో క్లీన్ చేద్దామని అనుకున్నాను. కానీ నాకు కొంచెం లైక్ అది టైల్స్ దగ్గర చిన్న పురుగులా పట్టి అది చిరాకు అనిపించింది. మేబీ ఎవరికన్నా నేను ట్రై చేసు నేను క్లీన్ చేసుకుంటున్నాను, నేను మేబీ ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేసి నేను షేర్ చేస్తున్నాను అంతే. ఇది పర్టికులర్గా తీయాలి అని అనుకోలేదు, జస్ట్ నేను క్లీన్ చేస్తున్నాను కదా. నేను పప్పు అది గ్రైండ్ చేసుకుని అన్ని పనులు అయిపోయిన తర్వాత సండే రోజున ఎక్కువ మోస్ట్లీ వాష్రూమ్స్ క్లీనింగ్ ఇవన్నీ ఎక్కువ పెట్టుకుని వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా క్లీన్ చేస్తాను. సో ఇది ఆ వాష్రూమే కాదు, మనకి కిచెన్లో టైల్స్ అయినా బయట అయినా సరే ఆ టైల్స్ గారగా పడతాయి కదా, దానికి బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక మగ్గు వాటర్ వేసుకున్నాను కదా, ఇందులో cleaning bleaching powder and baking soda, మనం డిటర్జెంట్ సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏదైనా ఇలా కలిపేసుకుని మనం టైల్స్ మీద వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేయాలి. దీన్ని మాత్రం నార్మల్గా చేత్తోనే రుద్దకూడదు టైల్స్ మీద. మనకి హ్యాండ్కి బ్లౌజ్ కానీ అదే గ్లౌజ్ కానీ అలానే కవర్ కానీ వేసుకుని క్లీన్ చేయాలి. బ్లీచింగ్ కదా, ప్రాబ్లం అవుతుంది. సో అలాగే మనకి మాస్క్ కూడా పెట్టుకుంటే మంచిది. నేను పెట్టుకోలేదు, తర్వాత చాలా ఎఫెక్ట్ అనిపించింది నాకు. ఇలా టైల్స్ మీద వేసేసుకుని డైరెక్ట్ మనం యాసిడ్ ఇవన్నీ వేస్తే టైల్స్ పోతాయి కదా, అందుకోసం అయితే నేను ఇలాగే ట్రై చేస్తున్నాను. అంటే ఎప్పుడు ట్రై చేస్తానని కాదు, నార్మల్గా వాష్ చేస్తాను. అప్పుడప్పుడు ఇలా డీప్ క్లీనింగ్ చేసుకుంటే సో టైల్స్ పాడవకుండా ఉంటే గార పట్టేస్తున్నాయి అనమాట. నేను ఇప్పటికొచ్చి వన్ ఇయర్ నుంచి ఇంత డీప్ క్లీనింగ్ చేయలేదు. ఇంకెలాగో ఫెస్టివల్కి ఇంట్లో పని ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇవన్నీ క్లీన్ చేద్దామనేసి ఇవి క్లీన్ చేశాను. మోస్ట్లీ క్లీన్ వాష్రూమ్స్ క్లీన్ ఉండాలంటే మన ఒక్కరి వల్ల కాదు, అందరూ కూడా మెయింటైన్, ఇంట్లో ఎవరు ఉంటారు అందరికీ కూడా క్లీన్ అనేది అలవాటు అవ్వాలి. పిల్లలకు కూడా, ఈవెన్ పిల్లలకు కూడా అంటే వాటర్ ఎక్కువ వేయడం ఇదంతా అలవాటు ఉంటే మనకి అన్ని క్లీన్గా ఉంటే ఇవి ఈ కిచెన్లో క్లీనింగ్ అయినా సరే టైల్స్ గారగా పడతాయి కదా మనకి, ఏదైనా మిక్సీ దగ్గర చట్నీ పాడవడం అదంతా కూడా ఇది ఈజీగా క్లీన్ అవుతుంది అనమాట. ఎక్కువ మనం పట్టి పట్టి సిల్వర్ పీస్తో గట్రా రుద్దకుండా ఈజీగా క్లీన్ అవుతుంది. సో నేను ఎలాగో చేస్తాను. ఇంక మురికి చూసారా, మీకు తెలుస్తుంది, చాలా బాగా క్లీన్ అవుతుంది. సో అందుకోసమే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది కిచెన్ క్లీనింగ్, హాల్లో అవ్వచ్చు, బయట ఎక్కడైనా మనకి కుళాయి దగ్గర గట్రా గార పట్టవచ్చు, ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈరోజు క్లీన్ చేయడానికి ఫిక్స్ అయ్యి టైల్స్ బాగా చిరాకు, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇన్ కేస్ ఇంకా టాయిలెట్ క్లీనర్ కూడా కొంచెం యాసిడ్ వాటర్లో వేసి దానికి బ్లీచింగ్ పౌడర్ వేస్తే నురగలాగా వస్తుంది అనమాట. సో చాలా బాగా క్లీన్ అవుతుంది. టాయిలెట్స్కి ఏంటంటే అది హార్పిక్ యాసిడ్ పట్టడానికి మనం న్యూస్ పేపర్ని కానీ టిష్యూ పేపర్లు కానీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుని అప్పుడు హార్పిక్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. అప్పుడే బాగా క్లీన్ అవుతాయి. నేను ఈరోజు నేను ట్రై చేసాను, బాగా క్లీన్ అయింది కాబట్టి షేర్ చేస్తున్నాను. కాకపోతే ఆ ఘాటు అవన్నీ పట్టడం వల్ల నేను మాస్క్ పెట్టుకోలేదు, హ్యాండ్కి కవర్ వేసుకున్నాను. కానీ ఇంకా అదంతా క్లీన్ చేసిన తర్వాత నాకు వికారం వచ్చేసి ఫుల్ ఫుల్గా తలనొప్పి వచ్చేసింది అనమాట. వెంటనే ఇంకా స్నానం చేసేసాను, చాలా హెడేక్ వచ్చింది. అది పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా కేర్ఫుల్గా క్లీన్ చేసుకోవాలి. బట్ చాలా బాగా క్లీన్ అయింది. మనకి తక్కువ ఖర్చుతో కిచెన్లో ఉన్న ఐటమ్స్తో అయితే ఇలా టైల్స్ వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంక నేను ఇంకా మా వాడైతే చెక్ చేస్తున్నాడు అనమాట, వచ్చిన తర్వాత ఎలా క్లీన్ అవ్వే ఏంటి అనేసి. అదే ఇంకా చూ చూపిస్తున్నాను, కానీ ఇంక తర్వాత షేర్ చేయలేదు. నేను ఇంక వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. ఇప్పుడైతే ఇంకా గుడ్ల సేరు ఉంది కదా, అదైతే ఫ్రై చేసుకోవాలి, రసం పెట్టాలి, ఇంకా చాలా పని ఉండింది నాకు. మార్నింగ్ నుంచి ఒక one hour two hour rest అలా బద్దకిచ్చినా ఇంకా ఈవినింగ్ టైంలో పని ఎక్కువ ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఆ ఫ్రై చేయాలి, రసం పెట్టాలి, రైస్ వండాలి. ఇంక పిల్లలు అప్పటికే ఆకలి అంటున్నారు అంటే వాళ్ళ వాళ్ళకి తిన్నారు, తర్వాత ఇంకేం తినలేదు అనమాట పాపం. అలా వాళ్ళు ఏదో పని చేసుకుంటూ ఉన్నారు. మా వాడైతే నాకు హెల్ప్ చేస్తానే ఉంటాడు. ఈవెన్ వాష్రూమ్ క్లీనింగ్ కూడా ఏంటి టిష్యూ న్యూస్ పేపర్లు అన్నీ కట్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వాడు వేసాడు, నేనేమో క్లీన్ చేసుకుంటూ వచ్చాను. వాడి హెల్ప్ లేకపోతే నేను అసలు ఏమీ చేయలేను. సో వాడి హెల్ప్ ఉండాలి ప్రతి దానికి కూడా. వాడు ఏదో ఒక హెల్ప్ చేస్తుంటే అంటే ఏది ఎలా ఈజీగా అవుతుందో వాడు చెప్తాడనమాట. నేను ఎలా చేద్దామని అనుకుంటున్నానంటే వాడు ఏదో ఒక సలహా ఇస్తాడు. సో అది టిష్యూ పేపర్ లేనందుకు న్యూస్ పేపర్లు చిన్న చిన్నగా కట్ చేసి హార్పిక్ వేస్తే టాయిలెట్లో ఆ తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి బాగా యూజ్ అవుతుంది, క్లీన్ అవుతుంది అనమాట. ఇండియన్ టాయిలెట్స్ కాదు, వెస్ట్రన్ టాయిలెట్స్కి అనమాట. ఇండియన్ టాయిలెట్స్ కూడా అలాగే క్లీన్ చేసుకోవచ్చేమో మేబీ. సో అది ఈరోజు అయితే ఆ క్లీనింగ్ అయితే మేబీ ఎవరికైనా యూజ్ అవుతుంది. సో మనకి మెయిన్ ఇల్లు ఎంత క్లీన్గా ఉండాలో అవి కూడా అంత క్లీన్గా ఉండాలి కదా. నాకైతే మెయిన్ అవి క్లీన్గా లేకపోతే అస్సలు చిరాకు వస్తుంది అనమాట. ఇంక తర్వాత అయితే వంట చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా తర్వాత సిక్స్ అయింది కదా, దీపం పెట్టేసుకుని మార్నింగ్ కూడా సరిగా పెట్టుకోలేదు, ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. మెయిన్ నేను ఫ్రైలోకి ఈ ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసుకుని మసాలా పౌడర్ రెడీ చేసుకుంటాను. ఇది ఇలా ఫ్రైలోకి చాలా బాగుండిద్ది. నేను ఎప్పుడు అప్పటికప్పుడే ఫ్రై చేసుకుంటాను. నార్మల్ చికెన్ అది ఉన్నప్పుడు ఇంట్లో మసాలా పౌడర్లు ఉంటే వేసేసుకుంటాను. ఇదైతే ఫ్రైలో చాలా బాగుండిద్ది అనేసి కొంచెం రెడీ చేసుకుంటున్నాను. ఇంకా టమాటా రసం కూడా టమాటాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెమే అవుతుంది ఫ్రై. ఈవెన్ పిల్లలకి నచ్చుతుందో లేదో తెలియదు, ఆయనకి నచ్చుతుంది కాబట్టి చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం తినడం చేయడం అనమాట. సో సండే ఇంకా మా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లీనింగ్ పనులు ఇలా అయితే జరిగాయి అనమాట. సండే అయినా సరే మనకి ఏమి రెస్ట్ ఉండదు, ఏదో ఒక పని చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సో ఇది ఒక పక్క అయితే ఇంకా మసాలా కోసం ఫ్రై చేసేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసేసుకుని కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మా వారితో ఏదో మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళు కూడా ఈరోజు సైకిల్ క్లీన్ చేసుకోవడం ఆ పనులు అయితే పెట్టుకున్నారు. నేను ఏదైనా పెట్టుకున్నాను అనుకోండి, వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుని ఉంటానే ఉంటారు, ఏదో ఒక పని చేస్తూనే. ఇంక తర్వాత మసాలా పౌడర్ గ్రైండ్ చేసేసుకున్నాను కదా. తర్వాత అయితే ఇవి గుడ్లు సెపరేట్ కానీ అలాగే పేగులు ఉంటాయి కదా, అవి సెపరేట్ గాని పెట్టుకోవాలి. అప్పుడే మనకి అవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట. అవి మగ్గిన తర్వాత పేగులు అప్పుడు గుడ్లు వేసుకొని కొంతసేపు మగ్గి కాసేపు మగ్గించుకొని లాస్ట్లో ఉప్పు మసాలా పౌడర్ వేసుకోవడమే. నార్మల్ చికెన్ ఆ ఫ్రై లానే, కాకపోతే గుడ్లు విడిపోకుండా చూసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సో ఇది మా Sunday morning to evening routine అనమాట. రొటీన్ అంటే కొంచెం ఈరోజు అయితే క్లీనింగ్ ప్రాసెస్ నడుస్తుంది. సో ఇది ఇవాళ వీడియో అయితే ఇవి. సో టైల్స్ క్లీన్ చేసిన తర్వాత అయితే నాకు కొంచెం వికారం హెడేక్ వచ్చేసింది అనమాట. సో కొంచెం బ్లీచింగ్ యాసిడ్ పవర్ ఉంటాయి, వాటిలో అయితే కొంచెం కేర్ఫుల్గా మాస్క్ పెట్టుకోవాలి. నేను మాస్క్ పెట్టుకోకుండా ఇంక బుర్ర కిందకి పెట్టి క్లీన్ చేసేయడం వల్ల ఆ పవర్ అనేది పట్టేసింది అనమాట. కాసేపటికి వంట అది చేసిన తర్వాత అయితే కొంచెం తగ్గింది. మా లూసీ రూబీ ఏంటంటే వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్, కానీ తినేసి బయటకు వెళ్ళారు పని ఉండింది అనేసి. ఇంకా మేమైతే టీవీ చూసుకుంటూ ఉండడమే, కాసేపు పడుకోవడమే అనమాట. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.